ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. కొన్ని మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ప్రతి సంవత్సరం కూడా గుడ్ ఫ్రైడే వస్తుంది, పోతుంది. గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అని చెప్పి ఆ రోజు మందిరానికి వెళ్ళటం, దేవుని వాక్యం వినటం, ఇంకా అవసరమైతే ఇంకా కానుక ఇవ్వటం, రావటం, మందిరంలో అయినా పనులు చేయటం చేస్తారు చాలామంది, మంచిదే. అలాగనే ఈస్టర్ పండుగ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు మూడో రోజు తిరిగి లేచాడు. ఆదివారం మంచిగా ప్రార్థనకి వెళ్తారు, వాక్యం వింటారు, అంతా మంచిదే. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే యేసు ప్రభు ఎవరి కొరకు చనిపోయాడు? మనందరి కొరకు యేసు ప్రభు మరణించాడు. ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు మన కొరకు. ఆయన గాయపరచబడ్డాడు. ఆయన మన కొరకే మరణించాడు. ఎందుకు? నేను ఆ పాపం తొలగించటానికి పరిశుద్ధుడైన దేవుడు తండ్రితో కూడా, అంటే దేవునితో కూడా ఉంటాం సమానమని ఎంచుకొనక ఈ లోకానికి వచ్చి తను తను రిక్తునిగా చేసుకొని ఆయన దాసును స్వరూపం ధరించాడు. చాలా తను తను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు దేవుడు. ఎందుకు? ఒక సామాన్యమైన మానవుడు కొరకు, అతను పాపం నుంచి విమోచించాలని, అతనుకున్న శాపం నుంచి విడుదల పొందాలి, అతని జీవితం మంచిగా ఉండాలని, అతనుకున్న ప్రతి పరిస్థితి నుంచి విడిపించబడాలని యేసు ప్రభు మన అతిక్రమ క్రియల చేత ఆయన గాయపరచబడ్డాడు. మన కొరకు ఆయన మరణించాడు. అది ఎంతమంది గమనిస్తున్నారు? మందిరానికి వెళ్ళటం వరకే వాక్యం వింటాం, చక్కగా పాటలు పాడతాం, అవసరమైతే మందిరంలో పరిచర్య చేస్తాం, కానీ జీవితం మార్చుకోవటం ముఖ్యం. కొంతమంది అయితే గుడ్ ఫ్రైడే రోజే ప్రార్థనకు వస్తారు, ఈస్టర్ రోజే ప్రార్థనకు వస్తారు. ఆ తర్వాత ఇక వాళ్ళ ఇష్టం. దేవుని మాట విని ఎవరైతే దేవుని వాక్యానికి లోబడి దేవుని మాటను నాది అని తీసుకోవాలి వారు. చూడండి, ఇంకా యేసయ్యా మా కొరకు నువ్వు గాయపరచబడ్డావని ఏడ్చి, మంచిదే ఏడుస్తారు కొంతమంది, కానీ అంతకంటే కూడా ఆ వాక్యపు విలువ తెలుసుకుని యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చేసిన శిలువ త్యాగాన్ని గ్రహించి ఆ వాక్యాన్ని తీసుకొని వాక్యం ప్రకారం జీవిస్తే నీ జీవితం మార్చబడిద్ది. నేను ఇటీవల 2 దినాలు మీటింగ్స్ జరిగినాయి. మీటింగ్ జరిగేటప్పుడు నేను పాంప్లెట్లు తీసుకొని కొంతమందికి ఇస్తానికి వెళ్ళాను, ఒక ప్రాంతానికి వెళ్ళా.
ఆ వెళ్ళినప్పుడు పాంప్లెట్ తీసుకోండి, మా మీటింగ్కి రండి అని చెప్తే ఆయన ఏమంటున్నాడంటే, మీటింగులకు రాము, కావాలంటే కానుక ఇస్తామంటున్నాడు. ఏందంట? కానుక ఇస్తారంటగా దేవుని దగ్గరికి రాడంట. మనం కానుక కొరకు ఆశించి కాదు కదా చెప్తుంది. యేసుక్రీస్తు ప్రాణం పెట్టింది నీ పాపములు విమోచించటానికి, నీ జీవితం మార్చబడటానికి. వచ్చి దేవుని వాక్యం వింటే సంతోషం కదా, దేవుడు నీతో మాట్లాడతాడు కదా. కానీ ఆయన ఏమంటున్నాడు? కావాలంటే కానుకిస్తాము, కానీ మేము దేవుని సన్నిధికి రాము అని ఆ యొక్క వ్యక్తి మాట్లాడుతున్నాడండి. చాలామందికి యేసు ప్రభు కార్యాలు చేయాలి, దేవుడు గురించి మాకు తెలుసు, మీరు ప్రార్థన చేయండి, మీరు మా కోసం వేడుకోండి, యేసు ప్రభు మంచోడే, మేము కూడా నమ్ముతాం, కానీ మేము రాము దేవుని సన్నిధికి, మా గురించి మీరే ప్రార్థన చేయండి. దేవుని సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం విని నీ జీవితం మార్చుకోవటం ముఖ్యం. కానీ యేసు ప్రభు కార్యాలు కావాలి, కానీ యేసు ప్రభు వద్దు మాకు. యేసు ప్రభు మంచోడే, కానీ ఆయన మాకు వద్దు. యేసు ప్రభు నీతిమంతుడే, కానీ ఆయన మాకొద్దు. ఇటువంటి మాటలు ఎదురవుతూ ఉంటాయి మనకి. Praise the lord. కాబట్టి గుడ్ ఫ్రైడే చేసావు, మంచిదే. ఈస్టర్ పండుగ కోసం కూడా ఆదివారం మంచిగా రేపు ప్రార్థనకి వెళ్తావు. అక్కడ దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి ఆదివారం ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి శుక్రవారం ఏం మాట్లాడుతున్నాడు, గుడ్ ఫ్రైడే రోజు ఏం మాట్లాడుతున్నాడు, ఈస్టర్ రోజు ఏం మాట్లాడుతున్నాడు, నువ్వు అది విని అనుసరించి దేవుని కొరకు జీవించే వ్యక్తిగా నీవు ఉంటే నీ జీవితమే గొప్పగా దేవుని కొరకు వాడబడే ఒక పాత్రగా మార్చబడతావు నీవు. కాబట్టి దేవుని సన్నిధికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళావు అన్నది ముఖ్యం కాదు, ఎంత ముందు వెళ్ళావు అన్నది కూడా ముఖ్యం కాదు. ముందు వెళ్ళిన వాక్యం నీవు తీసుకోలేదనుకో నువ్వు. ఇవి కొంతమంది అయితే మందిరానికి వచ్చిన కాడి నుంచి వాళ్ళు ఏమో మంచి చీరలు కట్టుకున్నారా, వీళ్ళు ఎటువంటి బట్టలు కట్టుకున్నారా, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళ భక్తి ఎలాగుంది, వీళ్ళ భక్తి ఎలాగుంది, వీళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు కొన్ని రకాలు అలా ఉండేవాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది అయ్యగారు ఏం బట్టలు కట్టుకున్నాడు, అమ్మగారు ఏం బట్టలు కట్టుకుంది, వాళ్ళకి అది అవసరమా, వీళ్ళకి ఇది అవసరమా అంటే అమ్మగారు అయ్యగారిని ఒకరు అనేవాళ్ళు ఉంటారు, అనకపోయినా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకునేవాళ్ళు ఉంటారు. ఇదంతా కాదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని ఇక నువ్వు పూర్తిగా దేవునితో అంటే ఆత్మతో ఆరాధించే వ్యక్తిగా ఉండాలి. దేవుని మనసు కలిగి ఉండాలి. దేవుని వాక్యం మీద మనసు పెట్టాలి. గందరగోళ పరిస్థితితో హృదయం కలవరంతో దేవుని మందిరంలోకి వెళ్ళి నువ్వు కూర్చున్నా నీకు వాక్యం అర్థం కాదు. దేవునికి నీ సమయం ఇచ్చి ప్రశాంతంగా దేవుని వాక్యం వినాలి. అక్కడికి వెళ్ళి ఇంటికాడ ఆలోచన పెట్టుకోకూడదు. దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రభువును మహిమపరచాలి. కాబట్టి ఎన్ని గుడ్ ఫ్రైడేలకు వెళ్ళామన్నది కాదు, ఎంత ఈస్టర్ పండుగలకు వెళ్ళామన్నది కాదు, నువ్వెంత వాక్యం వింటున్నావు, ఎంత వాక్యానికి లోబడుతున్నావు, ఎంత దేవుని మాటను తీసుకుంటున్నావు, ఎంత దైవజనుల మాట తీసుకుంటున్నావు, అది నువ్వు గమనించాలి. ఇంకొంతమంది ఏంటంటే సేవకులు చెప్పిన మాట డైరెక్ట్ దేవుడే, ఇంక డైరెక్ట్ దేవుడితో ఎట్టా కనెక్ట్ ఉంటుంది చెప్పండి? దేవుని వాక్యం తీసుకోవాలి, దేవుని మాటకు లోబడాలి. అందుకని ఈస్టర్ పండుగ యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి తిరిగి మూడో దినాన్ని లేచాడు. నీవు కూడా ఒకవేళ బాప్తీసం తీసుకోని వ్యక్తిగా నీవు ఉంటే పాపముల విషయమై చనిపోయి క్రీస్తు విషయమై లేపబడే వ్యక్తిగా, అంటే యేసుక్రీస్తు కొరకు నీ జీవితాన్ని సమర్పించుకొని దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించే వ్యక్తిగా నీవు ఉండాలి. నీలో మార్పు రావాలి. నీ కుటుంబం మార్పు చూడాలండి. నీ చుట్టుపక్కల నీలో మార్పు చూడాలి. వాక్యము చాకలి వాని చేతిలో సబ్బు లాంటిది. సబ్బుతో బట్టలు ఉతికినప్పుడు మురికి పోదు. సబ్బు లేకుండా నువ్వు ఎంత చేసినా మురికి పోదు. అలాగనే వాక్యం లేకుండా నువ్వు ఎంత నీతిమంతుని, నాకు అంత తెలుసు, భక్తి తెలుసు, నీతి తెలుసు, నాకు అన్నీ మంచి తెలుసు అన్నావు అనుకో, అలా కాదు. వాక్యం సబ్బు అప్లై చేయాలి. అది సబ్బు ఏ విధంగా బట్టలకి పెడతామో వాక్యము నీ జీవితానికి అప్లై చేసుకోవాలి. అప్పుడు వాక్యం ద్వారా శుద్ధీకరించబడతావు. కాబట్టి ఇకనన్నా మార్పు కలిగి దేవుని మందిరానికి వెళ్ళటంలో క్రమం, ముందుగా వెళ్ళాలి, ముందు వరుసలో కూర్చోవాలి, పాటకు సమయం ఇస్తే పాట పాడాలి. కొంతమందిని చూస్తే చాలా బాధేసిద్దండి. పాట పాడతారంటే నువ్వు పాడు, నువ్వు పాడు అంటారు పక్కన వాళ్ళని. దేవుడు నీకు అవకాశం ఇస్తుంటే నువ్వు పాడు అంటావు, మీరు పాడండి, మీరు పాడండి, లేదంటే అమ్మో నేను ఎట్లా పాడతాను సిగ్గుపడతారు అప్పుడే. అసలు దేవుణ్ణి మహిమపరచడానికి వచ్చావు, అసలు ఈ వారం అంతా ఏదో ఒక పాట నేర్చుకుని దేవుని మందిరంలో ఒక పాట పాడాలి. ప్రార్థనకు సమయిస్తే ప్రార్థన చేయాలి.
ఏదైనా దేవుని పని అప్పగించినప్పుడు బాధ్యత కలిగి చేయాలి. కొంతమందికి బాధ్యత ఉండదండి, దేవుని పనిలో బాధ్యత ఉండదు. బాధ్యత కలిగి చేయాలి. ఇది దేవుని పనిని గ్రహింపు నీకు ఉండాలి. అప్పుడే నువ్వు ఎదుగుతావు దేవుని కొరకు. ఒక శిల్పంగా చెక్కబడాలంటే దాంట్లోని వంకర్లన్నీ తొలగించబడాలి. వాక్యం అనే సుత్తి చేత నువ్వు కొట్టబడాలి. ఎప్పుడైతే వాక్యం చేత నువ్వు కొట్టబడతావో ఆ వాక్యం నిన్ను సరిచేసిద్ది. దేవుడు అనుకున్న ఆ ప్రణాళిక నెరవేర్చబడిద్ది, ఆ రూపం నీలో వచ్చింది. కాబట్టి వాక్యానికి అప్పగించుకోండి, ముందు మందిరానికి వెళ్ళండి, దేవుని పని చేయండి. దేవుని పని చేయటం ప్రారంభించేది దేవుడు కూడా నీ పనులు ఆయనే సహాయం చేస్తాడు. నీవు చేసుకుంటే నువ్వే చేసుకోవాలి. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి కూడా దేవుడు నీ కార్యాలు చేస్తాడు. కాబట్టి ఎన్ని సంవత్సరాలు మందిరానికి వెళ్ళామన్నది కాదు, నీ జీవితం ఎంత మారింది, దేవుని కొరకు ఎంత జీవిస్తున్నావు. ఇంకా కొంతమంది మారక ఇతరులని విమర్శిస్తూ ఉంటారు, వాళ్ళు మారారా, వీళ్ళు మారారా, వాళ్ళు ఎప్పుడు మారారు, వీళ్ళు మారలేదు కదా. అదంతా అవసరం లేదు నీకు. వాళ్ళ గురించి ఎందుకు? నీ జీవితం నువ్వు మార్చుకోవాలి. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళండి, వాక్యాన్ని ప్రకారం జీవించండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.